రోడ్డు ప్రయాణంలో డ్రైవర్లది కీలకమైన భాద్యత అని కొవ్వూరు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కే శివ ప్రసాద్ పేర్కొన్నారు. డ్రైవర్స్ డే సందర్భంగా కొవ్వూరు ఆర్టీసీ డిపో వద్ద జరిగిన డ్రైవర్స్ డేలో పాల్గొని డ్రైవర్లకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ విశ్వం, ఆర్టీసీ మేనేజర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ప్రమాదాలు పెరుగుతున్నాయి, ప్రమాదాలు తగ్గాలి, ప్రమాదాలు ఇంకా ఇంకా తగ్గాలి. మరి రెండు వేల ముప్పై కల్లా ఒక దేశం అయితే టువర్డ్స్ జీరో అని చెప్పి పెట్టుకుంది స్వీడన్ దేశం. మరి మనం ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పి పెట్టుకున్నాం. ఫిఫ్టీ పర్సెంట్ తగ్గాలి ప్రమాదాల్లో మరణాలు అని చెప్పి పెట్టుకున్నాం. కానీ అది కూడా అవటం లేదు. చూడండి, అది అవ్వాలి. అది అవ్వాలంటే ప్రతి ఒక్కరిలో చిత్తశుద్ధి ఉండాలి. బాగా మనసు పెట్టి డ్రైవింగ్ చేయాలి. డ్రైవింగ్ చేసేటప్పుడు రోడ్ రూల్స్ అన్ని కూడా చక్కగా పాటించాలి. అలా పాటించినప్పుడు మాత్రమే మనం అట్లాంటి లక్ష్యాలని చేరుకోగలుగుతాం. ఈ యొక్క ప్రమాదాల్లో మరణించే వారి సంఖ్య లక్ష డెబ్బై వేల దాకా వచ్చేసింది. మరి దాని ఖర్చు దాదాపు యాభై ఎనిమిది వేల కోట్లు ప్రతి సంవత్సరం. మీకు కూడా తెలిసిందే, గతంలో కూడా మనం మీటింగ్లు పెట్టుకున్నాం మన డి డిపోలో కూడా. మన త్రీ సెకండ్ రూల్ గురించి కూడా మీకు చెప్పాను నేను. త్రీ సెకండ్ రూల్ గుర్తుందా మీకు? త్రీ సెకండ్ రూల్, ఒక యాక్సిడెంట్ అవ్వాలా అవ్వకూడదా అంటే పట్టే టైం ఎంత అంటే త్రీ సెకండ్స్ అని చెప్పి చెప్పాం. ఆ త్రీ సెకండ్స్ ఎలాగనేది కూడా మనం చెప్పుకున్నాం. దయచేసి అవన్నీ కూడా పాటించండి. మీ మీ ప్రయాణాల్లో సుఖవంతంగా సురక్షితంగా చేరండి. అలాగే మరి దానికి ఒక చిన్న సూత్రం కూడా ఏంటంటే, ఎక్కడ ప్రయాణం అయినా సరే బాగా చక్కగా ప్లాన్ చేసుకోండి. స్టార్ట్ ఎర్లీ రీచ్ సేఫ్లీ అనేది ఒక మంచి ఇదే విషయం అన్నమాట. దాన్ని అందరూ పాటించండి. హరీబరీగా ఇచ్చేసుకోకుండా దాన్ని అందరూ కూడా పాటించండి. మరి అట్లాగే ఇందాక మనం అనుకున్నట్టుగా నడిపేటప్పుడు సెల్ ఫోన్ నడపొద్దు. అలాగే నడిపేటప్పుడు టూ వీలర్స్ కనుక అయితే హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలి. ఆ అన్ని విషయాలు కూడా గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా రహదారి నిబంధనలు పాటిస్తే ఆటోమేటిక్గా అవే మిమ్మల్ని సురక్షితంగా గమ్యాన్ని చేర్చదు అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఇటువంటి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మన సిఐ గారికి ప్లాన్ చేసి, అలాగే డిఎం గారికి ప్లాన్ చేసి ఏర్పాటు చేసినటువంటి డిఎం గారికి, మరి వారి స్టాఫ్కి, మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ఈ మన A B N college N S S N S S unit వారికి మరియు ఇతర విద్యార్థులకి అందరికీ కూడా ఏబిఎన్ కాలేజీ, పిఆర్ఆర్ కాలేజెస్కి, సైన్స్ కాలేజీ నుంచి వచ్చిన వారికి అందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరంతా కూడా క్షేమంగా మీ మీ ప్రయాణాలు కొనసాగించాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.
నన్ను ఆహ్వానించి నన్ను కూడా పాత్రధారుడిగా చేసిన డిఎం గారికి ప్రథమంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో మా ఆప్తులు గురువు గారు ఎంఏ గారికి కూడా నా నమస్కారాలు. మా మేడం మెకానికల్ ఇన్ఛార్జ్ మేడం గారికి ఆ, నా నమస్కారాలు. సో ఇక్కడ వచ్చిన డ్రైవర్లందరికీ కూడా నా శుభాకాంక్షలు. నాకు తెలిసినంత వరకు లాస్ట్ టైం మాట్లాడాను, ఒక చిన్న మాట యాడ్ చేస్తాను.
Destination reaching anxiety. Most of the యాక్సిడెంట్లు మనం ఇంకా వచ్చేసాం దగ్గరికి, ఒక రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు రీచ్ అయిపోతాం అనగా మనకు తెలిసిన రోడ్లు, మనకు తెలిసిన టర్నింగ్లు అని చెప్పేసి సో అక్కడ ఎక్కువ యాక్సిడెంట్లు అవుతున్నాయి. అంటే నేను ప్రీవియస్గా ఏలూరులో చేసినప్పుడు చూశాను, ఆ, అక్కడ మన హైవే నుంచి దిగిన వెంటనే ఒక మెడికల్ కాలేజ్ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the accident అక్కడే. ఎందుకంటే వస్తాం ఏలూరు, జస్ట్ ఏలూరు వచ్చేసాం యాంగ్జైటీలో టక్కుమని లెఫ్ట్ కొట్టడం, ఈ లోపల ఎవరో ఒకరు అడ్డుగా రావడం, రకరకాల ఇబ్బందులు జరిగాయి. కాబట్టి సో వన్స్ మనము సీట్లో డ్రైవింగ్ సీట్లో కూర్చున్న దగ్గర నుంచి తిరిగి మళ్ళీ డ్రైవింగ్ సీట్లోంచి దిగే వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉంటేనే సో మీరు సురక్షితం, మీ ఫ్యామిలీ సురక్షితం. రెండవది అవతల వాళ్ళు. సో మీరు మీ ఫ్యామిలీ కాకుండా అవతల వాళ్ళు ప్లస్ అవతల వాళ్ళ ఫ్యామిలీ కూడా సురక్షితం. ఓకేనా? Thank you అండి, thank you, thank you.
Road భద్రత వారోత్సవాన్ని పాటించండి. రోడ్డు భద్రత పాటించండి. ప్రమాదాలు నివారించండి. రోడ్డు భద్రత పాటించండి. రోడ్డు భద్రతను పాటించండి. రోడ్డు భద్రతను పాటించండి. రోడ్డు భద్రతను పాటించండి. రోడ్డు భద్రతను పాటించండి. సేవించరాదు మద్యం డ్రైవింగ్ చేసినప్పుడు, డ్రైవింగ్ చేయనప్పుడు, డ్రైవింగ్ చేయనప్పుడు, డ్రైవింగ్ చేయనప్పుడు, డ్రైవింగ్ చేయనప్పుడు, డ్రైవింగ్ చేయనప్పుడు, డ్రైవింగ్ చేయనప్పుడు. భద్రత వేగం వద్దు, పాటించాలి, పాటించాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి.
పాటించాలి, ట్రాఫిక్ రూల్స్ పాటించాలి.